హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో AP Tet మరియు DSCకి సంబంధించి మ్యాథ్స్ మెథడాలజీలో భాగంగా నాలుగో చాప్టరు గణిత శాస్త్రం విద్యా ప్రణాళికలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే నేర్చుకుందాము. సో దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇక లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన 42వ రాజ్యాంగ సవరణ చేసిన సంవత్సరము? సో 1976. నెక్స్ట్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టము 1975కి ఆధారమైన జాతీయ విద్యా విధానము సో 1968. నెక్స్ట్ క్వశ్చను, భారతదేశంలో విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన తర్వాత మొదటిసారిగా వచ్చిన జాతీయ విద్యా విధానము ఏది? సో జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్ క్వశ్చను, జాతీయ విద్యా విధానము 1986 ఆధారంగా రూపొందిన జాతీయ విద్యా ప్రణాళిక చట్టము. సో 1986 ఆధారంగా రూపొందిన జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 1988. సో జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2000ను సమీక్షించగా రూపొందించిన జాతీయ విద్యా ప్రణాళిక చట్టము NCF 2005. Next, అభ్యాసకుడు జ్ఞాన నిర్మాణంలో చురుకుగా పాల్గొనుట ద్వారా జ్ఞానాన్ని సృష్టించవచ్చని తెలియజేసిన జాతీయ ప్రణాళిక చట్టము NCF 2005. Next, జ్ఞానం అనేది ప్రకృతిలో వికాసం చెందుతుందని అభిప్రాయపడిన జాతీయ ప్రణాళికా చట్టము NCF 2005. Next, NCF 2005 అభిప్రాయం ప్రకారము ఈ స్థాయిలో ఐచ్ఛిక విషయాలను చేయాలని సూచించడం జరిగింది. సో ఉన్నత సెకండరీ స్థాయిలో. నెక్స్ట్, రాష్ట్ర స్థాయిలో పాఠ్య ప్రణాళికలు రూపొందించేది సో SCERT. Next, అభ్యసనం అభ్యాసకుని ప్రవర్తనలో మార్పును కోరుకుంటుందనే ఆలోచన కలిగిన విద్యా ప్రణాళిక అభివృద్ధి ఉపగమం. సో ప్రవర్తనలో అంటున్నాడు కాబట్టి ప్రవర్తనవాద ఉపగమం అవుతుంది. నెక్స్ట్, కరికులం అనే పదం ఏ భాషా పదం నుండి వచ్చినది? సో కరికులం అనే పదము లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. నెక్స్ట్, విద్యా ప్రణాళికలోని అంశాల ద్వారా విద్యార్థిలో హేతువాదం, ఏకాగ్రత, ఊహాశక్తి పెంపొందాలి అని తెలియజేసే విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రము క్రమశిక్షణ విలువ.
నెక్స్ట్, పాఠశాల విద్యార్థుల పురోభివృద్ధికి కల్పించే వ్యాసక్తులన్నీ కలిపి విద్యా ప్రణాళిక అవుతుంది అని తెలియజేసిన విద్యావేత్త ఆల్బర్ట్. నెక్స్ట్, విద్యా ప్రణాళికలోని అంశాలు శుభ్రత, క్రమం, సత్యం, స్పష్టత గుణాలు ఏర్పరిచేవిగా ఉండాలి అని తెలియపరిచే నిర్మాణ సూత్రము సాంస్కృతిక విలువ నిర్మాణ సూత్రం. నెక్స్ట్, క్రింది వానిలో విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం కానిది. సో నిర్మాణ సూత్రం కానిది కళాత్మక విలువ. నెక్స్ట్, క్రింది వానిలో ప్రకరణల పద్ధతి. సో ప్రకరణల పద్ధతి అని అంశాల పద్ధతిని అంటాము. నెక్స్ట్ క్వశ్చను, కింది వానిలో శీర్షిక పద్ధతి యొక్క గుణం కానిది. ఫస్ట్, విషయాలు నేర్చుకోవడంలో తార్కిక క్రమం ఉంటుంది, ఇది సరైనది. విషయ కాఠిన్యత పరిపూర్ణత సూత్రంపై రూపొందుతుంది, ఇది సరైనది. శీర్షికకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానం పొందుతాడు, ఇది సరైనది. మనోవైజ్ఞానిక శిశు కేంద్రిత పద్ధతి, ఇది సరికానిది. సో సరికానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ 4 కరెక్ట్ అవుతుంది. ఒక తరగతిలో నేర్చుకున్న అంశము పై తరగతిలో పునర్విమర్శ చేయడానికి అవకాశం లేని పద్ధతి శీర్షిక పద్ధతి. నెక్స్ట్, విద్యా ప్రణాళికలోని అంశాల అమరిక సర్పిల విధానంలో ఉండాలని తెలియజేసినది జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్, ఈ విధానంలో విషయం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. సో సర్పిలాకార పద్ధతిలో. నెక్స్ట్, విద్యా ప్రణాళిక నిర్మాణంలో ఒక శీర్షికలోని భాగాల మధ్య వ్యవధి ఒక సంవత్సర కాలం ఉండే పద్ధతి. సో ఏకకేంద్ర పద్ధతి. నెక్స్ట్, క్రింది వానిలో ఏకకేంద్ర పద్ధతి యొక్క దోషం తెలపండి. సో ఏకకేంద్ర పద్ధతి యొక్క దోషము శీర్షికలను సమాన విభాగాలుగా చేయడం కష్టం. నెక్స్ట్, ప్రాథమిక స్థాయిలో ఆటపాటలు, పజిల్స్, కథల ద్వారా గణితం పట్ల ఆసక్తి కలిగించే విధంగా విద్యా ప్రణాళిక ఉండాలని సూచించినది. సో NCF 2005. మొట్టమొదటి పాఠ్యపుస్తకం the school masters గ్రంథ రచయిత థామస్ డిల్వర్త్.
నెక్స్ట్, ప్రస్తుతం భాషేతర పుస్తకాల రూపకల్పనలో అనుసరిస్తున్న పద్ధతి? సో ఏకకేంద్ర సర్పిల పద్ధతి. నెక్స్ట్, విద్యార్థులు తమ జ్ఞాన పరిధిని పెంపొందించుకోవడానికి పాఠ్యపుస్తకం ఒక మాధ్యమం వంటిది అని పేర్కొన్న వ్యక్తి హాల్క్విస్ట్. నెక్స్ట్, క్రింది వానిలో పాఠ్యపుస్తకం భౌతిక లక్షణం కానిది. ఫస్ట్ వన్, చిత్రపటాలు స్పష్టంగా ఉండాలి, ఇది సరైనది. ముఖ్యమైన అంశాలు బాక్సులలో ఇవ్వాలి, ఇది సరికానిది. ముద్రణలో తప్పులు ఉండరాదు, ఇది సరైనది. పుస్తకం అట్ట గట్టిగా ఉండాలి, ఇది సరైనది. ఇక్కడ సరికానిది అంటున్నాడు కాబట్టి ఆప్షన్ 2 కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, పాఠ్యపుస్తకం ఒక ప్రత్యేక అధ్యయన శాఖకు ప్రామాణిక గ్రంథం అని పేర్కొన్న విద్యావేత్త? So long. Next, విద్యా ప్రణాళికను అమలు జరిపే ప్రధాన సాధనం. సో విద్యా ప్రణాళికను అమలు జరిపే సాధనము పాఠ్యపుస్తకం. పాఠ్యపుస్తకం అనేది ఒక సబ్జెక్టులోని ప్రధాన మార్గదర్శక సూత్రాలన్నీ ఉన్న ఒక పుస్తకం అని పేర్కొన్నది చాంబర్స్ ఇంగ్లీష్ డిక్షనరీ. నెక్స్ట్, క్రింది వానిలో విద్యా ప్రణాళిక అభివృద్ధిలో విషయ కేంద్రీకృత ఉపగమం యొక్క ఆలోచనకు సంబంధించని అంశము. విషయ పరిజ్ఞానం మాత్రమే పేర్కొంటుంది, ఇది సరైనది. ఉపాధ్యాయుడు సమాచారాన్ని ఉపన్యాస పద్ధతిలో అందిస్తాడు, ఇది సరైనది. నిజమైన సామర్థ్యం విస్తృతమైన అభ్యసనం ద్వారానే వస్తుంది, ఇది సరికానిది. నెక్స్ట్, విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పిన విషయాన్ని కంఠస్థం చేశారు, ఇది సరైనది. ఇక్కడ సంబంధించని అంశం అంటున్నాడు కాబట్టి ఆప్షన్ 3 కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, జ్ఞానం అనేది అభ్యాసకులలో క్రియాశీలకంగా సృష్టించబడుతుంది అనే ఆలోచన కలిగిన విద్యా ప్రణాళిక అభివృద్ధి ఉపగమము నిర్మాణాత్మక ఉపగమం. నెక్స్ట్, పాఠ్యపుస్తక మూల్యాంకనంలో హంటర్ స్కోర్ కార్డు ప్రకారం విషయానికి కేటాయించిన పాయింట్లు. సో విషయానికి కేటాయించిన పాయింట్లు 250 పాయింట్లు. నెక్స్ట్, పాఠ్యపుస్తక మూల్యాంకనంలో హంటర్ స్కోర్ కార్డు భాషా శైలికి కేటాయించిన పాయింట్లు సో 100 పాయింట్లు. నెక్స్ట్, పాఠ్య పుస్తకం సమంజసమైన ధరకు లభించాలి అను అంశం పాఠ్యగ్రంథ రచనలో ఈ లక్షణానికి సంబంధించినది. సో సాధారణ విషయాలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you watching this video.